హాయ్ అండి, welcome to my channel. చూడండి, మేమైతే నిన్నటిన రిపబ్లిక్ డే రోజున మా పాపకి అన్నప్రసన్నం చేసామండి. నిన్ననే అయితే అన్నప్రసన్నం చేసాము, చిన్నగా మా స్టైల్లో చేసుకున్నాము. యాక్చువల్లీ మేమైతే చర్చిలో చేద్దాం అనుకున్నాము, అది సండే రావడంతో ఇంకా మేము ఇంటి దగ్గరనే చర్చ్ అయిన తర్వాత ఇంటి దగ్గరే ఇంకా మా పాస్టర్ గారిని మా పాస్టర్ గారిని పిలిచామండి. వారు చిన్న ప్రేయర్ చేసి వాళ్ళైతే ఫస్ట్గా పాపకి అన్నప్రాసన్నం చేశారు, అన్నం ముట్టించారు. తర్వాత మేమందరం ఒక్కొక్కరుగా ముట్టించాం. మా ఆడపడుచులు అనమాట వీళ్ళిద్దరూ, భీమవరం ఆడపడుచు అనమాట. తను పట్టీలు గిఫ్ట్గా తెచ్చింది మేనకోడళ్ళకి, చిన్న మేనకోడళ్ళు కాబట్టి పట్టీలు తెచ్చింది, తనకి పెట్టిందనమాట పాపకి. భీమవరం నుంచి రొయ్యలు పీతలు పంపించేది ఈ ఆడపడుచాను అనమాట. మా పెద్ద ఆడపడుచు ఉంది, తినండి, డ్రెస్ వేసుకుంది పెద్ద ఆడపడుచు. ఆమె అయితే వెండి గిన్నె ఫ్రాకు తెచ్చింది పాపకి. అయితే మేము మాత్రమే చక్కగా దమ్ బిర్యానీ వండుకొని, మటన్ వండి, వైట్ రైస్ సాంబార్తో, ఇంకా పాలన్నంతో మేమైతే పాయసంతో ఇంకా చిన్నగా ఇలాగా చేసుకున్నామండి.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine.
మా పాప అయితే frock ఈ ఉడికొచ్చి ఫ్రాకులు వేస్తా తీస్తా పాపం చిరాకు పెట్టేసింది, ఏడుస్తూ ఉందన్నమాట.
Underneath the sky lit with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight.
అందంగా చక్కగా ఫోటోలు తీయలేకపోయాము. పిల్లలందరూ ఆడప మా ఆడపడుచుల పిల్లలు, మా మరిది గారి పిల్లలు అందరూ కూడా ఫోటో దిగారు.
We'll let go of all that we know and dance in the stardust gentle flow.
ఇంకా నేనైతే పాపకి పెడుతున్నాను, తర్వాత అన్నం ముట్టిస్తున్నాను.
Dancing in the stardust, we're weightless and free in a world of wonders.
తర్వాత మా ఆడపడుచు అలా ఒక్కొక్కరుగా అందరూ పెట్టారనమాట పాపకైతే.
Just you and me, lost in the moment, our spirits ignite
చూడండి, పిల్లలే అందరిలో చిన్న పాప అండి మా పాప.
as we twirl in the magic cosmic light.
నాకైతే ముగ్గురు పిల్లలు, దాంట్లో మూడో పాప అండి.
Under constellations we find the light, where the celestial symphony will sway.
సిక్స్త్ మంత్ వచ్చి six days అయిందనమాట దానికి.
With every step we leave our cares behind.
ఇంకా మా pastor గారు పెట్టారు, మా pastor అమ్మ గారు పెట్టారు.
In the celestial ball, love's divine.